హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఐడ్రిన్స్ నేను మీ మాధురి షుగర్ వ్యాధి మనకి ఇప్పుడు తరచూ కూడాను ముప్పై ఏళ్ళు నిండిన వాళ్లలో ఎక్కువగా బాధిస్తున్న వ్యాధి మరి ఈ వ్యాధిని నియంత్రించుకోవచ్చా ఒకవేళ వచ్చిన తర్వాత దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఎటువంటి మెడిసిన్స్ యూస్ చేసుకోకుండా ఆ మెడిసిన్స్ని ఆపి అంటే మెడిసిన్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ మెడిసిన్స్ ఆపి లేదు అంటే కంప్లీట్గా మెడిసిన్స్ని పక్కన పెట్టి ఎలా ముందుకెళ్ళాలి అలాగే ఇంట్లోనే మనకు దొరికిన చిన్న చిన్న వస్తువులతో మనకి షుగర్కి ట్రీట్మెంట్ మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలి ఇవన్నీ చెప్పడానికి డాక్టర్ శ్రీఎల్ వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే డాక్టర్ గారు షుగర్ వ్యాధి ఇప్పుడు ముప్పైలో పడ్డారు అంటే వాళ్ళకి మ్యాక్సిమంగా కనిపిస్తున్న ఒక వ్యాధి అది ఏంటి అంటే జీవనశైలిలో బీపీ షుగర్లు ఎలా అయిపోయాయి అంటే ఒక బీపీయా షుగరా ఓకే అది కామన్ జబ్ జలుబు దగ్గు ఎలా వస్తుందో అవి కూడా అంత కామన్ అయిపోయాయి కాకపోతే అవి లాంగ్ టర్మ్లో మనిషి శరీరం పైన మనిషి ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి మరి అయితే షుగర్ వ్యాధికి సంబంధించి మనకి రివర్స్ షుగర్ని ఎలా చేసుకోవాలి అలాగే షుగర్ వ్యాధిని ఒక్కసారి మనం డయాగ్నోస్ చేసిన తర్వాత దానికి ఎలాంటి రెమెడీస్ యూస్ చేయాలంటారు షుగర్ అనేది అది అసలు జబ్బే కాదు మనం కొనుక్కు తెచ్చుకుందే మనం పూర్వీకులు ఒక తరం ముందుకు చక్కగా నడిచేవారు అవును ఆటోలు లేవు బస్సులు లేవు నడిచేవారు నడిచినంతకాలం షుగర్ లేదు కదా పోయి నడుస్తూ పాటు సైకిల్ దొక్కేవారు అసలు ఇప్పుడు ఎవరైనా సైకిల్ దొక్కేవాళ్ళు ఉన్నారా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎవరైనా సైకిల్ దొక్కేవాళ్ళు ఉన్నారా తెలియదు ఎక్కడ చివరికి రైతులు వ్యవసాయ కూలీలు కూడా ఇంటి దగ్గర బయలుదేరి పొలం గట్టు దాకా బైక్ మీద వెళ్తాం ఇంకా ధనిక వర్గాలు అయితే కార్లో వెళ్తాం మరి ఇంకా వ్యాయామం ఎక్కడుంది అంటే మనం కొనుక్కు తెచ్చుకుంది కదా వ్యవసాయ కూలీలు గతంలో ఇంటి దగ్గర నుంచి పొలం వరకు నడిచి వెళ్ళేవారు ఈ రోజున వ్యవసాయ కూలీలు ఏమంటున్నారు అయ్యా ఆటో పెట్టండి ఆటోలో వస్తాం వస్తామంటున్నారు అంటే పొలం దాకా ఊరి నుంచి వాళ్ళ ఇంటి నుంచి ఆటోలో ఆటో కాకపోతే ట్రాక్టర్ పెట్టమంటున్నారు ట్రాక్టరు దాంట్లో టైలర్లో ఎక్కి వెళ్తున్నారు నడకలేదు కనుక ఒకప్పుడు షుగర్ అంటే ఇదేదో ధనిక వర్గాలకు మాత్రమే వచ్చేది అనుకున్నారు ఇవాళ కడుపేదలకి నిరుపేదలకి కూలీలకు వ్యవసాయ కార్మికులకు వస్తూ ఉంది ఎందుకంటే ఇవాళ అంటే ముప్పై వాళ్ళే కాదు సార్ అంతకన్నా తక్కువ ఉన్న ఏజ్ కూడాను ఇప్పుడు షుగర్ అనేది కనిపిస్తుంది అంటే గరిష్టంగా ముప్పై ఏళ్ళు అనేది ఒక ప్రామాణికం ఇప్పుడు శ్రామిక వర్గానికి రాదు ఇది పేదవాళ్ళ జబ్బు కాదు అబ్బా కోటీ జబ్బు అనుకునేవారు అందుకే షుగర్ అనేవారు ఇప్పుడు ఏమైంది మరి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా వస్తుంది ఎందుకు వస్తుంది ఇంతకుముందు ఏదైనా తవ్వాలంటే చేతిలో పార ఉండేది పలుగు ఉండేది గడ్డపార పలుగు ఉండేది ఇవాళ బరువులు మోసేవారు ఇప్పుడు ఏమీ లేదు బరువులు ఎత్తాలంటే మిషన్ చేత్తో బరువులు ఎత్తే పని లేదు వ్యవసాయ పనులన్నీ కూడా యాంత్రీకరణ జరిగింది అందువల్ల మనము శారీరక శ్రమ లోపించడం వల్ల ఈ షుగర్ ఎక్కడ చూసినా ఏ ఇంట్లో చూసినా పట్టణాలు లేదు నగరాలు లేదు ధనిక వర్గాలు పేద వర్గాలు అందరికి వచ్చేస్తూ ఉంది ఈ షుగర్ వ్యాధి బరువు అధికంగా ఉన్న వాళ్ళకి వస్తుంది ఓకే కనుక బరువుకి షుగర్కి లింక్ ఉంది బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా థైరాయిడ్ గ్రంథి ఏమైనా సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలి కనుక థైరాయిడ్ టెస్ట్ టీ త్రీ టీ ఫోర్ టీఎస్హెచ్ అనే పరీక్ష విధిగా చేయించుకుని థైరాయిడ్ లోపం ఉన్నప్పుడు థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడితే బరువు తగ్గుతారు అంటే డయాబెటిక్స్ ఉన్న వచ్చే అవకాశాలు అంటారా సార్ అంటే ఇప్పుడు ఎట్లయితే షుగర్ బీపీ అన్నదములో బరువు అధికంగా ఎవరైనా ఉన్నా చాలా మంది చెప్తారు నేను గుప్పిడామే తింటానండి ఇంతలా ఉన్నానేంటి అంటారు గుప్పిడాన్నము ఇంతలా ఉంటానికి కారణం ఏంటంటే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదు కనుక బరువు తగ్గటం అనేది షుగర్ నియంత్రణకు చాలా కీలకము థైరాయిడ్ చేయించాం నార్మల్ ఉంది దాంట్లో సమస్య లేదు అప్పుడు బరువు తగ్గడానికి ప్రకృతి ప్రసాదించిన మహాబీర విత్తనాలు అని ఉన్నాయి ఈ వన తులసి గింజలు రాత్రిపూట ఒక స్పూను గింజలను గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి రాత్రంతా నానిన తర్వాత ఉదయం పరగడుపున ఈ గింజలు నీళ్లు కలిపి తాగేస్తే చక్కగా బరువు తగ్గుతారు బరువు తగ్గితే నిదానంగా షుగర్ కూడా తగ్గిపోతుంది బరువుకి షుగర్కి లింక్ ఉంది తర్వాత ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకి యుక్త వయసులో కూడా షుగర్ వస్తుంది దాని టైప్ వన్ డయాబెటీస్ అంటారు ఆ టైప్ వన్ డయాబెటీస్ అనేది మందులు లేకుండా దాన్ని నియంత్రించడం కష్టం చిన్న వయసులో వచ్చే షుగర్ వ్యాధికి ఇన్సులిన్ తప్పదు అది ఇన్సులిన్ ఆధారిత షుగర్ అంటారు అయితే అదృశ్యవశాత్తు వంద మందికి షుగర్ ఉంటే తొంభై మందికి ఈ టైప్ టూ డయాబెటీస్ అంటే నలభై ఏళ్ళు దాటి బరువు ఎక్కువ వాళ్ళకు వస్తూ ఉంటుంది ఓకే ఆ విధంగా బరువు నియంత్రణ ముఖ్యం ఆహార నియమాలు పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి కాకముందు ఉత్తరాంధ్రలో రాయలసీమలో తెలంగాణలో ప్రజలంతా ఏం తినేవారు రాగి జొన్న సజ్జ కొర్రలు అరిగలు సామెలు ఊదలు ఇవి తిన్నంత కాలము ఈ షుగర్ వ్యాధి అడ్రస్ ఉండేది కాదు అన్న ఎన్టీఆర్ ఏం ఆలోచించాడు ధనిక వర్గాలే బియ్యం తింటున్నారు పేదోళ్ళంతా ఈ గింజలు ఈ చిరుధాన్యాలు తింటున్నారు ఇప్పుడు చిరుధాన్యాలు చాలా చౌకగా ఉండేవి చిరుధాన్యాల గురించి అవగాహన కలిగి చిరుధాన్యాల రేటు మంటెత్తిపోతూ ఉంది బియ్యం రేటు కంటే నాలుగు రేట్లు ఉంది ఆ రోజుల్లో పేదవాళ్ళు తర్వాత కిలో బియ్యం ఖరీదు పది రూపాయలు ఉంటే ఇవి కిలో రూపాయి రెండు రూపాయలు ఉండేది ఆయన పెద్ద మనసుతో సమానత్వం కావాలి పేదవాడికి కూడా బియ్యం ఇవ్వాలని కిలో రెండు రూపాయలు బియ్యము తదుపరి పోటీ పడి కిలో రూపాయి బియ్యం ఇవాళ మోడీ గారు అయితే ఆయన ఉచితంగా ఇస్తున్నాడు గత మూడు సంవత్సరాలుగా ఆయన కోవిడ్ వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా పేదవాళ్ళకి నెలకి ఐదు కేజీల చొప్పున ఉచితంగా బియ్యం ఇస్తున్నాడు ఈ బియ్యం తింటున్నాం చక్కగా షుగర్ని పెంచుకుంటున్నాం బియ్యము మానేస్తే ఆ బియ్యం తిన్నారంటే పూర్వకాలం దంపుడు బియ్యం ఉండేది ఇవాళ రోడ్లు లేవు రోకళ్ళు లేవు దంపుడు లేదు కనిపట్ట అంటే మార్కెట్లో లభిస్తున్నాయి దంపుడు బియ్యం కొంచెం ఖరీదు ఎక్కువ దంపుడు బియ్యము ఎర్ర బియ్యము రెడ్ రైస్ లే ఇలాంటివి బ్రౌన్ రైస్ తింటే కొంతలో కొంత మేలు జరుగుతుంది దీని బదులుగా బ్లాక్ రైస్ అని ఒకటి ఉంది అది కూడా కొంత మేలే అసలు అన్నం మానేస్తే షుగరే ఇంక మనకి మన జోలికే రాదు తర్వాత కొంతమంది పాపం తెలవక నాకు షుగర్ వచ్చింది అందుకని అన్నం మానేసి గోధుమలు జోలికి అంటారు గోధుమ రొట్టెసుకుంటున్నా గోధుమ అన్నం తింటున్నా గోధుమ రవ్వతో ఉప్మా చేసుకున్నా అన్న గోధుమల వల్ల షుగర్ ఇంకా పెరిగిపోతుంది అన్నములు అన్నంలో ఉండే పిండి పదార్థం కంటే గోధుమల్లో రెట్టింపు ఉంది కనుక మనకి ఇద్దరు శత్రువులు ఉండరు దక్షిణ భారతంలో మనం తినే వరి అన్నము ఉత్తర భారత వాసులు తినే గోధుమలు ఈ రెండు మన దేశంలో ఎక్కువ మంది తినేది ఇదే పేద ధనిక అన్ని వర్గాలు తినేది ఈ రెండింటినీ మానేసి రాగి జొన్న సజ్జ కొర్రలు అరిగలు సామెలు ఊదలు జావరూపాన అన్నము లేదు పిండి చేసి పులకాలు రొట్టెలు చేసుకుని తింటే షుగర్ పరారవుతుంది అసలు షుగరే రాదు కనుక మనం తీసుకునే ఆహార నియమాలు అనేది చాలా ముఖ్యం వీటితో పాటు వ్యాయామం చేయాలి నడక ముఖ్యం యోగా ప్రాణాయామము ధ్యానము నడక ఇప్పుడుకైనా షుగర్ ఉన్నవాళ్ళు మీకు బైక్ ఉండొచ్చు కాక కారు ఉండొచ్చు కాక ఉన్న ఒక సైకిల్ కొనండి కొత్త సైకిల్ ఒకటి తొక్కండి సైకిల్ తొక్కితే పోనీ బయట తొక్కడం వీలు కాకపోతే ఇప్పుడు కూడా కొంతమంది సైకిల్ స్టాండ్ వేసి ఇంట్లోనే తొక్కుతుంటారు స్టాండ్ వేసి తొక్కుతుంటారు సైకిల్ తొక్కితే బరువు తగ్గుతారు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి కండరాల నొప్పులు తగ్గుతాయి షుగర్ కూడా నియంత్రణలోకి వస్తుంది మన ఇంట్లో వాష్ వాషింగ్ మెషిన్ ఎట్లా ఉంటుందో బట్టలు ఉతికే మెషిన్ టీవీలు ఉంటాయి గేజర్ ఉంటుంది అట్లాగే వెయ్యింగ్ మెషిన్ కూడా ఉండాలి ప్రతిరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బరువు తూసుకోవాలి ఇది ఎక్కడా కనపడదు వాషింగ్ మెషిన్ కొన్న వాళ్ళు వెయింగ్ మెషిన్ ఎంత ఉంటుంది చూడండి వెయ్యింగ్ మెషిన్తో మరీ ముఖ్యంగా షుగర్ ఉన్నవాళ్ళు వెయింగ్ మిషన్ తప్పనిసరి దాంతోపాటు ప్రతిరోజు మన షుగర్ ఎంత ఉందో చూసుకునే చిన్న పెద్ద ఖరీదు ఉండదు ఏడు వందల రూపాయలు గ్లూకోమీటర్ అనే పరికరము దాంతో చూసుకోవాలి అట్లాగే షుగర్ నియంత్రణ గత మూడు నెలలుగా ఎలా ఉన్నది అని చేసే ఒక పరీక్ష ఉన్నది దాని పేరు హెచ్బిఏన్సి పరీక్ష ఆ పరీక్ష మూడు నెలలకు ఒకసారి చేసినప్పుడు ఏడు కంటే తక్కువ ఉంటే నియంత్రణ బాగున్నది అని అర్థం అవుతుంది ప్రతి మంత్లో కూడా చేస్తారా సరే కాదు మూడు నెలలకు ఒకసారి చేయాలి ఓకే ప్రతి నెల అవసరం లేదు మూడు నెలలకోసారి మా ఇంటి పక్కనే ల్యాబొరేటరీ ఉందని గ్లూకోమీటర్ కొంట మాత్రం మానకూడదు మన ఇంటి పక్కన ల్యాబొరేటరీ ఉంటే హెచ్బీఏ వన్సి పరీక్ష చేయించుకోండి ఈ చిరుధాన్యాల గురించి చెప్పాను చిరుధాన్యాలతో చేసే బిస్కెట్లు చాక్లెట్లు అందుబాటులోకి వచ్చినాయి హెల్త్ అనే కంపెనీ వాళ్ళు మిల్లీ కుక్కీస్ అని బిస్కెట్లు తయారు చేశారు ఇవి మూడు పూట్ల మూడు తినచ్చు ఈ బిస్కెట్లు తింటే షుగర్ పెరగదు అట్లాగే చాక్లెట్ రూపాన మిల్లీ న్యూట్రీ బార్ అని ఇవి తయారు చేసేది కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండే సంస్థ మార్కెటింగ్ చేసేది లీ హెల్త్ అనే కంపెనీ ఓకే ఇవి కూడా షుగర్ ఉన్న వాళ్ళు తినటం చాలా మేలు జరుగుతుంది ఇవి కావాల్సిన వాళ్ళకి ఒక నెంబర్ ఇస్తాను వాళ్ళకి ఫోన్ చేయండి నైన్ ఫైవ్ జీరో టూ ఎయిట్ నైన్ సెవెన్ త్రీ సెవెన్ ఫోర్ ఓకే తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు ఓకే కనుక ఈ చిరుధాన్యాలు ఈరోజు మనకు చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి చిరుధాన్యాలు నమ్ముకోండి షుగర్కి అసలు మందులు అవసరం లేదు అయితే ఇంట్లో మనకి ఏమైనా ఉన్నాయా సార్ చిట్కాలు ఇంట్లో ఉన్నాయి ఎవరైనా మీకు కొన్ని లక్షణాలు కనపడినప్పుడు ఒంటి మీద నల్లటి రంగు మెడ మీద మెడ ముందు బాగా నల్లగా అవుతుంది లేదా కంటి మీద రెప్పల మీద కురుపులు మూత్రంలో చీమకన్నలాలు మహిళలకైతే తరచుగా వైట్ డిశ్చార్జ్ తెలియపోవటం ఇలాంటి లక్షణాలు కనపడి షుగర్ పరీక్ష ఏమి తినకుండా చేయించినప్పుడు షుగర్ మొట్టమొదటిసారిగా బయటపడితే మీరేమి నిరాశ నిస్పురకు గురి అసలు ముందు డాక్టర్ రాసేస్తాడు పేజీ నిండా రాసేస్తాడు మందులు రాంచుకోండి ఆయన కొనమంటే సార్ డబ్బులు లేవండి తర్వాత కొంటానండి ఎందుకంటే డాక్టర్ రాసి ఇచ్చినాక నా మందుల షాప్ ఉంది అక్కడే కొను అక్కడే కొని అంటాడు మీరు ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం నేను వాడనంటే బాధపడతాడు డాక్టర్ రాసిస్తాడు మీరు వాడద్దు మందులు కొనొద్దు డబ్బులు లేవని చెప్పండి అప్పు ఇస్తానంటే అప్పు తీసుకోనని చెప్పండి అసలు మందులే అవసరం లేదు టైప్ టూ డయాబెటీస్ కొత్తగా బయటపడితే మందులు లేకుండా నియంత్రించవచ్చు బరువు తగ్గండి ఆహార నియమాలు పాటించండి నేను చెప్పినట్టుగా అన్నముకి గోధుమలకు స్వస్తి పలికి మనం కేవలం చిరుధాన్యాలు మాత్రమే వాడుతూ ఇంట్లో వాడుకోవటానికి పది రకాల గృహ వైద్యాలు చిట్కా వైద్యాలు హోమ్ రెమెడీస్ ఉన్నాయి పది అవసరంలా మీకు నచ్చినవి మెచ్చినవి ఒకటో రెండో మూడో చూసుకోండి మీకు ఏది బాగుంటే వాడండి బ్రహ్మాండంగా ట్యాబ్లెట్లు లేకుండా ఇన్సులిన్ లేకుండా నూటికి నూరు పాళ్ళు షుగర్ నియంత్రణ అవుతుంది